Megastar Chiranjeevi, Telangana C M Revanth Reddy ఇద్దరు ఈ రోజైతే చిలుకూరు బాలాజీ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఒక పార్క్ని మాత్రం ఓపెన్ చేయడానికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ రేవంత్ రెడ్డి కూడా స్వయంగా మీరే ఓపెన్ చేయండి అని చిరంజీవి గారికి ఆ బాధ్యత అప్పగించడం జరిగింది. సో ఇక్కడ అందరూ కూడా ఏంటంటే మరి ఇక్కడ మెగాస్టార్ గొప్పన, తెలంగాణ సీఎం గొప్పన అనుకుంటున్నారు. సో మీరేం చెప్తారు దీని గురించి?
సో ఆబ్వియస్లీ ఈ సీఎం పిఎం అనే దానికన్నా megastar chiranjeevi అనే పదవే చాలా గొప్పది. ఎందుకంటే సో చిరంజీవి గారు సాధించింది ఏంటంటే రాజకీయాల్లోనా సినిమాల్లోనా అని కాదు, వ్యక్తిత్వం.
ఉమ్.
ఆ వ్యక్తిత్వం అనేది అది ఎవరికి సాటి లాంది, ఎవరు కూడా కొనలేనిది, అది కొంటే రాదు, వస్తే పోదు అన్నట్టు.
అవును. అవును.
సో అది చిరంజీవి గారి వ్యక్తిత్వం అనేది ఖచ్చితంగా ఎవడు ఎంత కోట్లు ఇచ్చినా కూడా కొనలేరు అనమాట.
ఉమ్.
సో ఏదన్నా కూడా ఇప్పటికీ రాష్ట్రంలో, ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ అటు తెలంగాణలో కానీ ఎక్కడన్నా కానీ చిరంజీవి గారిని పిలుస్తున్నారు అంటే ఆయనకున్న గౌరవం అది. సో ఆయన చేసుకున్న పనులు, ఆయన చేసిన పుణ్యాలు కానీ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ తెచ్చిపెట్టాయి అంటే ఈవెన్ ముఖ్యమంత్రి సైతం ఆ పార్క్ ఓపెనింగ్ దగ్గర వాళ్ళ సన్నివేశం ఎంతో ఆసక్తికరంగా ఉందన్నమాట.
ఖచ్చితంగా.
ఓపెనింగ్ ఆయన చేయాల్సింది, ఆయన పక్క నుండి సరే చిరంజీవి గారు గౌరవం ఇచ్చారనమాట, సార్ మీరు కట్ చేయండి అని చెప్పి.
ఉమ్.
మరి అది ఆయన తెచ్చుకున్న గౌరవం ఏంటంటే పదవి కాదు, పదవి కన్నా ముఖ్యం ఆ పెద్దది ఏంటంటే చిరంజీవి అనే ఆ పేరు, ఆ హోదా అనేది దానికోసం ఎంతోమంది హీరోలు, ఎంతోమంది రాజకీయ నాయకులు ట్రై చేసినా కానీ అది ఎవరి వల్ల కాదు.
ఉమ్.
దానికి దాని ముందు పద్మభూషణ్ అయినా పద్మవిభూషణ్ అయినా చాలా చిన్నవే.
అవును.
ఎందుకంటే ఆ చిరంజీవి అనే పేరే చాలా గొప్పది, రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలను షేక్ చేసిన పేరు అది. సో మరి ఈరోజు ఏదో ఆయన నిమ్మలంగా ఉంటున్నారు కానీ ఒకప్పుడైతే ఆయన చేసిన ఇది కానీ, ఆయన చేసిన హెల్పింగ్ నేచర్ కానీ, సినిమాలు కానీ, ఆ దూకుడు అదంతా కొంచెం వయసు రీత్యా అది తగ్గింది. కానీ చిరంజీవి గారు అనే ఆ సుస్థిర స్థానం అది ఎవరు బీట్ చేయలేరు ఖచ్చితంగా. మరి చిరంజీవి గారు ఈరోజు ఆ పార్క్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే అది రామ్దేవ్ గారు ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్, అది ఎన్నో ఏళ్ళుగా కలలుగని ఈరోజు రెండు వందల ఎకరాల్లో ఎన్నో రాక్ స్టోన్స్, ఎన్నో రకాల వింతైన మొక్కలు, లక్షల ఖరీదైన మొక్కలు తెచ్చి అదంతా ఏర్పాటు చేసి దానికి ముఖ్యమంత్రి గారిని అలాగే చిరంజీవి గారిని పిలిచారంటే చిరంజీవి గారి హోదా ఎలా ఉందంటే ఈరోజు ముఖ్యమంత్రితో సమానంగా ఉంది.
ఉమ్. ఉమ్. అవును.
సో ఖచ్చితంగా వేరే ఏ హీరోనైనా పిలవచ్చు, బట్ చిరంజీవి గారిని పిలిచారంటే ఆ చిరంజీవికి ఉండే స్థానం అది, అది ఎప్పటికైనా దాన్ని ఎవరో బీట్ చేయలేరు ఖచ్చితంగా.
ఉమ్.
దాన్ని ఏదో అవార్డులతోనో ఏదో రివార్డులతోనో మీరు పోలిస్తే కనుక చాలా తప్పది. సో చిరంజీవి గారు అనేది ఒక పెద్ద అవార్డు, దాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసుకున్నారు.
ఉమ్.
అటుపక్క చంద్రబాబు గారైనా ఈవెన్ నరేంద్ర మోడీ గారు కూడా చిరంజీవి గారిని పట్టుకుని ఆయన చెయ్యెత్తారు అంటే మరి ఆయనకి ఆయనకు కూడా తెలుసు చిరంజీవి అనే పవర్ ఏంటి, దాన్ని దాని వెనకాల ఎంత ఇది ఉందని చెప్పి. ఆయన ఇంకా రాజకీయాల్లో కూడా సక్సెస్ అయి ఉంటే ఆయన జీవితంలో ఒక మచ్చ ఏంటంటే రాజకీయాలు, అందుకని అది వదిలేశారు.
ఉమ్.
సో మచ్చలను తుడుచుకుంటూ ఒక నిండు వెలుగులిస్తూనే వెళ్తారు కాబట్టి ఆయన చిరంజీవి అయ్యారు. సో మరి ఆయన పొటెన్షియాలిటీ, ఆయన ఇది కానీ ఎవరికి రాదు ఖచ్చితంగా. సో చిరంజీవి చిరంజీవి అనమాట. అది రాజకీయాల్లో అయినా సినిమాల్లో అయినా ఎక్కడున్నా నెంబర్ వన్ అంటే చిరంజీవి గారు అనే చెప్తాం.